హలో అందరికీ, మన తెలంగాణ స్పెషల్ mutton curry ఎలా చేస్తారో చూద్దామా. ఎంతో టేస్టీగా అండ్ 20 అంటే 20 మినిట్స్లోనే అయిపోతుందండి. చాలా ఈజీ, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ ఎలానో చూద్దామా. ముందుగా నేను కేజీ మటన్ తీసుకుంటున్నాను. మటన్ పీసెస్ బాగా చిన్నగా ఉండొద్దు, మీడియం సైజ్ ఉంటే సరిపోతుంది. నేను చూపెట్టినట్టు మీడియం సైజ్ ఉండాలి. చిన్నగా ఉంటే బాయిల్ అయినాక ఇంకా చిన్నగా అయిపోతుంది. అదే మీడియం సైజ్ ఉంటే బాయిల్ అయితే కరెక్ట్ షేప్లో ఉంటాయి. చూడండి, మంచిగా మనం దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ముందుగా మనం కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్గా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను, నేను 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. తగినంత కారం కూడా వేసుకుంటున్నాను, కారం కూడా 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. కొంచెం మటన్ కాబట్టి కారం ఎక్కువనే ఉంటేనే బాగుంటుంది టేస్ట్. కొంచెం స్పైసీగా ఉంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం పసుపు వేసుకొని మొత్తం బాగా మంచిగా మనం మిక్స్ చేసుకోవాలి. పీసెస్కి అంతా మంచిగా ఉప్పు కారం మంచిగా అంటాలి. కొంచెం 5 మినిట్స్ వరకు మంచిగా మిక్స్ చేయండి. మనం ఇక మంచిగా మొత్తం కలిపేసాం కదా, 50 మినిట్స్ వరకు పక్కన పెట్టేద్దాం. దానివల్ల పీసెస్కి మంచి ఉప్పు కారం అంటుకుంటుంది, కర్రీ చాలా మంచి టేస్ట్ వస్తుంది. దీన్ని ఇక పక్కన పెట్టేసి మన కర్రీకి తాలింపుకి ఏం కావాలో నేను చూపెడతాను. నేను మటన్ ఇక పక్కన పెట్టేస్తున్నా. మిరియాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, 4-5 లవంగాలు, పెద్ద సైజు ఆనియన్, 5-6 పచ్చిమిర్చి. నేను ముందుగానే ఒక 2 ఆనియన్స్ని ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఆల్రెడీ మనం వేసుకున్నాం కాబట్టి కొంచెం తీసుకోవాలి. కొంచెం కొత్తిమీర. ఇక ప్రాసెస్ ఏమో చూద్దామా. ముందుగా కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక అన్ని గరం మసాలా వేసుకుంటున్నాను. అన్ని గరం మసాలా వేసేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా కాస్త ఫ్రై కావాలి. పచ్చిమిర్చి కూడా కాస్త ఫ్రై అయింది కదా, దీంట్లోకి ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ కూడా కొంచెం ఫ్రై కావాలి. ఆనియన్ ఫ్రై అయ్యాక కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, దాన్ని కూడా మంచిగా ఫ్రై కానివ్వాలి. కొంచెం పసుపు, ఆల్రెడీ మనం పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెమే పసుపు వేసుకొని బాగా కలిపేసి మనం 50 మినిట్స్ వరకు మటన్ని పక్కన పెట్టాం. 50 మినిట్స్ తర్వాత మటన్ తీసుకొచ్చేసి ఏమైనా తాలింపులో వేసేసుకోవాలి. మొత్తం మటన్ అంతా మంచిగా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. ఒక 5 మినిట్స్ వరకు ఇలానే ఫ్రై కానివ్వాలి. నేను క్యాప్ పెట్టేస్తున్నాను. 5 మినిట్స్ అయితే క్యాప్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఆయిల్ ఎంత మంచిగా పైనకి వచ్చిందో. దాన్ని మంచిగా మొత్తం మంచిగా మిక్స్ చేసేద్దాం. నేను ముందుగానే ఆనియన్స్ పేస్ట్ పెట్టుకున్నాను కదా, ఆనియన్స్ పేస్ట్ని తీసుకొచ్చి దీంట్లోకి వేసేద్దాం. ఆనియన్ పేస్ట్ మొత్తం వేసేసుకుంటున్నాను. వేసేసి బాగా మంచిగా మనం మిక్స్ కానిద్దాం. మొత్తం మంచిగా కలిపేద్దాం. ఇంకొక 5 మినిట్స్ వరకు ఇలానే బాయిల్ కానిద్దాము. నేను క్యాప్ పెట్టేస్తున్నాను. ఒక 5 మినిట్స్ ఇలానే బాయిల్ కావాలి. 5 మినిట్స్ అయిపోయింది కదా, మన క్యాప్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, మనం అసలు ఒక్క చుక్క కూడా వాటర్ పోయలే. మటన్ నుంచి మొత్తం వాటర్ వచ్చినాయి. మటన్ కుక్కర్లో ఎన్ని విజిల్స్ రావాలో నేను చెప్తాను. కొంచెం పీస్ సాఫ్ట్గా ఉంటే 2 విజిల్స్ సరిపోతుంది. కొంచెం పీస్ హార్డ్గా ఉంటే 4 విజిల్స్ అయితే సరిపోతుంది. కరెక్ట్గా కుక్ అవుతుంది. నేను ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను.
కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు. నేను గ్రేవీ కొంచెం థిక్గా ఉన్నట్టుకి 1 గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. కొంచెం ధనియాల పొడి, కొంచెం కుడక పొడి. నేను కుడకని ఆల్రెడీ ఫ్రై చేసి గ్రైండ్ చేశాను. దాన్ని మొత్తం బాగా కలిపేసేసి ఇక నేను కుక్కర్ క్యాప్ పెట్టేస్తున్నాను. నాకు 2 విజిల్స్ సరిపోతుంది. నాకు 2 విజిల్స్ వచ్చేసాయి. ఇక నా కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. నేను పీస్ ఉడికిందా లేదా మీకు క్లారిటీగా చూపెడతాను. నేను ఒక పీస్ తీసుకొని మీకు ఇలా చించి చూపెడతాను. చూడండి ఎంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఈ సాఫ్ట్గా కుక్ అయితే కూడా మటన్ బాగా టేస్ట్ రాదు, మరీ హార్డ్గా ఉంటే కూడా టేస్ట్ రాదు. పర్ఫెక్ట్గా కుక్ కావాలంటే నేను చెప్పినట్టు కరెక్ట్గా విజిల్స్ పెట్టండి, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి ఎంత మంచిగా పీస్ కుక్ అయిందో. కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నాయి అనిపిస్తే కొంచెం ఇంకా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే పర్ఫెక్ట్గా నాకు కర్రీ గ్రేవీ వచ్చేసింది. ఇక నేను కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. మన mutton curry రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయినా ఈజీ అయిన mutton curry. మన తెలంగాణ వాళ్ళకైతే mutton curry అంటే చాలా ఇష్టం కదా. ఎంతమందికి ఇష్టం ఉన్న కామెంట్ చేయండి. వీడియోస్తో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ వస్తాను. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. మన.